Telangana child rights commission చైర్పర్సన్గా మాజీ ఎమ్మెల్యే సీతా దయాకర్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వం నియమించింది. అయితే ఈ నియామకంపై కాంగ్రెస్ నేతల్లోనే తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. అసలు ఏంటి కారణం? చైల్డ్ రైట్స్ కమిషన్ చైర్పర్సన్కి ఉండాల్సిన అర్హతలేంటి? సీతా దయాకర్ రెడ్డికి ఆ విషయంలో ఏమైనా సమస్య ఉందా? ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోషల్ రైట్స్ కమిషన్ చైర్పర్సన్గా లేదా సభ్యులుగా ఉండాలంటే ఆ వ్యక్తులకి ఉన్న కనీస అర్హతలు ఏంటంటే ఏడు సంవత్సరాలు సోషల్ సర్వీస్ చేసి ఉండాలి. దాంతోపాటు బాలల హక్కుల కోసం, బాలల వెల్ఫేర్ కోసం, అంటే చైల్డ్ రైట్స్ కోసం, చైల్డ్ వెల్ఫేర్ కోసం కృషి చేసి ఉండాలి. గతంలో ఎప్పుడు మానవ హక్కుల ఉల్లంఘనకి పాల్పడి ఉండకూడదు. ఈ మూడు అర్హతలు ఉంటేనే ఖచ్చితంగా ఆ వ్యక్తులు కానీ వ్యక్తి కానీ చైల్డ్ రైట్స్ కమిషన్ చైర్పర్సన్గా కానీ సభ్యులుగా కానీ అర్హత సాధిస్తారు. కానీ మరి ఇక్కడ సీతా దయాకర్ రెడ్డికి వచ్చిన నష్టం ఏంటి అంటారా? ఈవిడ ఫక్తు పొలిటీషియన్. గతంలో ఓసారి ఎమ్మెల్యేగా పనిచేశారు. రీసెంట్గానే టీడీపీకి రిజైన్ చేసి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ నేతలు వ్యతిరేకిస్తున్న ప్రధాన కారణం ఇదే. గత పది పదిహేను సంవత్సరాలుగా పార్టీ అధికారంలో లేకున్నా పార్టీ కోసం పనిచేసిన ఎంతో మంది నేతలు ఉండగా రీసెంట్గా పార్టీలో జాయిన్ అయిన సీతా దయాకర్ రెడ్డికి ఎందుకు ఈ పోస్ట్ ఇవ్వాల్సి వచ్చింది అనేది కాంగ్రెస్ నేతల్లో కొనసాగుతున్న వ్యతిరేకతకి కారణం. అది కాకుండా చైల్డ్ రైట్స్ కమిషన్లో రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తుల నియామకాల్ని కొట్టేశాయి. కాంగ్రెస్ నేతల్లో ఉన్న మరో భయానికి ఇది కూడా కారణం. ఇప్పటికే చాలా విషయాల్లో తెలంగాణ ప్రభుత్వం కోర్టుకెళ్లి ఎదురుదెబ్బ తింటుంది. ఈ విషయంలో కూడా ఎవరైనా కోర్టుకెళ్తే మరోసారి ఎదురుదెబ్బ తగులుతుందేమోననే భయంలో కాంగ్రెస్ నేతలు ఉన్నారు. అసలు child rights commission chairperson and అందులో ఉండే ఆరుగురు సభ్యుల కోసం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది. దానికోసం నాలుగు వందల యాభై మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. అందులో కొద్దిమంది అనర్హుల్ని అధికారులు తొలగించగా మిగతా వాళ్ళ లిస్ట్ని సీఎంకి పంపించారు. బట్ ఆ లిస్ట్లో ఎవరు సీఎంకి నచ్చిన వాళ్ళు లేరు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదున మరోసారి నోటిఫికేషన్ ఇచ్చారు. వెంటనే సీతా దయాకర్ రెడ్డి గారితో ఆ పోస్టుకు అప్లై చేయించి ఆమె నియామకాన్ని ఖరారు చేశారు. చైల్డ్ రైట్స్ కమిషన్లో గతంలో రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తుల నియామకాల్ని కోర్టులు కొట్టేసిన నేపథ్యంలో ఈ విషయంలో కూడా మరోసారి కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ తగులుతుందేమో అనే ఆందోళనలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో తెలియజేయడానికి కింద కామెంట్ చేయండి.